హలో ఫ్రెండ్స్, నేను మీ గోదావరి అబ్బాయిని RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు మంచి వీడియో అయితే చూపించబోతున్నానండి. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వెలుగులోకి వచ్చిన అతిపెద్ద బాహుబలి వాటర్ ఫాల్స్ అండి. ఫ్రెండ్స్, ఏడాదిలో కనీసం ఒక్కసారైనా మనం సరదాగా అలా జలపాతాలకు వెళ్తే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ జలపాతాలు ఆకాశం నుండి భూమికి జాలువారి ఆ నీటిలో ఎంజాయ్ చేస్తూ ఉంటే మరి ఉంటుందండి మజాక, ఆ కిక్కే వేరు కదండి. అవునండి, మనకు దగ్గరలో కూడా చాలా చాలా జలపాతాలు అయితే ఉంటాయండి. జలపాతాలు అంటే అవి సాధారణంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడినవండి. ఫ్రెండ్స్, ఒక్కొక్క జలపాతానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుందండి. అలాంటి జలపాతాలు చూస్తే ఎవరికైనా సరే కేవు కేకనవలసిందే, ఎందుకంటే అంత అందమైన జలపాతాలు చాలా చాలా బాగుంటాయి. అందులో మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన జలపాతం ఏంటంటే తారబ్ వాటర్ ఫాల్స్ అండి. ఈ జలపాతం అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu. Friends, ప్రకృతి అందాల మధ్య ఎత్తైన కొండల మీద నుండి జారే అతిపెద్ద జలపాతం అండి. దీనినే తారబ్ లేదా పిట్టల బుర్ర జలపాతం అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబాయల మండలం గిన్నెలకోటి పంచాయతీ దగ్గర తారబ్ లేదా పిట్టల బుర్ర గ్రామాలకు మధ్య ఉన్న వాటర్ ఫాల్స్ అండి. ప్రకృతి ప్రియులకు ఎంతో అందంగా ఇది కనువిందు చేస్తుంది. ఈ జలపాతం అయితే చాలా చాలా బాగుంటుంది. చాలామందికి కూడా ఈ జలపాతం ఉన్నదన్న విషయం కూడా చాలామందికి తెలియదు. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu. Friends, ఇది మన ఆంధ్రప్రదేశ్లోని ఎత్తైన జలపాతాలలో ఒకటండి. దీనిని తారబ్, పిట్టల బొర్ర, గుంజివాడి వాటర్ ఫాల్స్గా చెప్తారు. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్స్ని మనం చేరుకోవడానికి మొదట పాడేరు అరకు నుంచి పెదబాయలు వరకు చేరుకోవాలి. ఎవరికైతే మన ప్రశాంతత మరియు ప్రకృతి సమయం గడపాలని అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగా నచ్చుతుంది. చాలా బాగుంటుంది కూడా. మన బైకుల మీద అయితే వాటర్ ఫాల్స్కి చేరుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. మన వాటర్ ఫాల్స్ దగ్గర వరకు కూడా బైకుల మీద అయితే వెళ్ళిపోవచ్చు. అదే కార్లు లేదా ఇతర వాహనాల ద్వారా వెళ్ళాలి అంటే బూసి పుట్ట జంక్షన్ వరకు మాత్రమే వెళ్తాయండి. అక్కడ నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది, నడిచి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, మీ అందరూ తప్పకుండా ఈ వాటర్ ఫాల్స్ని అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. సినిమా షూటింగ్లకి, ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి, షార్ట్ ఫిలిం తీసుకునే వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu.
Friends, మేము తారబ్ వాటర్ ఫాల్ చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ గిరిజనులు వాళ్ళ సాంప్రదాయానికి తగ్గట్టుగా వాళ్ళు డ్యాన్సులు అయితే చేస్తున్నారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి డ్యాన్సులు అయితే చేస్తున్నారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళ సాంప్రదాయ వ్యవహారాలన్నీ కొంచెం వెరైటీగా కూడా ఉంటాయి. అలాగే వాళ్ళు వేసుకునే బట్టలు కూడా కొంచెం వెరైటీగా ఉంటాయి. మాకైతే ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూడండి.
ఐదు గంటల కొంచెం బాగానే ఉంది.
అక్కడ పడి ఉంటే ఇలా వచ్చేది పట్టుకుని. అది కనబడదు.
చెప్పు.
కానీ బాగా వస్తుంది వాటర్ అది.
నీకు ఫోన్ ఇస్తాను.
సార్ ఏటి వెళ్ళిపోయారు?
రా ఎదరికే.
ఆగండి ఆగండి.
ముందుకు వచ్చి సన్సెట్ వచ్చేస్తుందిరా తమ్ముడు, ఈ టైంకి వెళ్ళాలి. వెళ్ళి కిందకి వెళ్ళరా, కిందకి వెళ్ళరా. ఓకే, ఆపే ఆపే, ఎక్కువసేపు వీడియో పెట్ట.
వర్షాకాలం కూడా సేమ్ అదే పరిస్థితి. రైతులు మాకు నీరు వదలండి వదలండి అంటారు. ఏం నీరు?
ఇది ఎలా చూడు. సరే సరే, సరిగెత్తలేకపోతే అలాగ మేఘాల్లో.
పరిగెత్తండి.
ఓకే, యూట్యూబర్ భార్గవ్ అయిపోయింది, బ్లర్ అయింది.
ఇదేనండి బ్లర్ అయిపోయింది.
ఆడ ఎక్కడ ఉన్నాడు? తీసేయాలి ఖర్చు.
అవును కదండి, ఆలూరు ఆలూరు. ఆ కాంట్రాక్ట్ అట్లా ఇబ్బంది పడ్డాడండి. లాస్ట్ టైం చేసినట్లు డబ్బులు పడిపోయి మళ్ళీ జాబు మళ్ళీ కొత్త చేపించుకుని తంటలు పట్టాడు పాపం. ఎక్కడున్నాడండి ఇప్పుడు? నాకు ఉంటున్నాడు. లేదు, చోట లేదు కొన్నాళ్ళు ఇప్పుడు. ఇదేం చెప్తే అది పాపం ఇది అవుతాడు, డిస్టర్బ్ చేస్తున్నాడండి పాపం కెరీర్.
దొరకడం మీ నెంబర్ ఇవ్వండి.